Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
గత డిసెంబర్ 10 నుండి 5 రోజులుగా విద్యాశాఖలో భాగంగా సమగ్ర శిక్షలో పనిచేస్తున్న రాష్ట్రంలోని దాదాపు 20,000 మంది ఉద్యోగులను క్రమబద్ధీకరించాలని సమగ్ర శిక్ష ఉద్యోగులు నిరవధిక సమ్మె చేస్తున్న సందర్భంగా కరీంనగర్ కలెక్టరేట్ ముందు సమ్మె శిబిరంలో తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తపాస్ తరపున కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీ అన్నమనేని తిరుపతిరావు పాల్గొని వారికి సంఘీభావం తెలియజేస్తూ నిరంతర పోరాటాల ద్వారానే ప్రభుత్వాలు ఉద్యోగుల సమస్యలను పట్టించుకొని పరిష్కారం చేస్తాయని అన్నారు.
గత 5 రోజులుగా మన కరీంనగర్ జిల్లా కలెక్టరేట్ ఎదుట నిరవధిక సమ్మె చేస్తున్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులు ప్రతి ఒక్కరికి కూడా సిఆర్టీలే కావచ్చు, అదేవిధంగా పీజీఆర్టీలే కావచ్చు, సిఆర్పీలు, ఎంఐఎస్లు, అదేవిధంగా కంప్యూటర్ ఆపరేటర్లు, డిస్టిక్ లెవెల్లో పనిచేసేటువంటి వాళ్ళందరికీ కూడా ముందుగా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం టీపీఎస్ తపస్ పక్షాన ఉద్యమాభినందనలు తెలియజేస్తూ, మీరు గత 5 రోజులుగా నిరవధిక సమ్మె అనేటువంటి నిర్ణయం తీసుకొని ఇక్కడ కూర్చోవడం జరుగుతుంది. అయితే తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం గత సెప్టెంబర్ 22 నుంచి విద్యారంగ ఉపాధ్యాయ సమస్యలతో పాటు సమగ్ర శిక్ష ఉద్యోగులు, తెలంగాణ మోడల్ స్కూల్ సంబంధించినటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, అదేవిధంగా కేజీబీలకు సంబంధించినటువంటి సమస్యలే ఎజెండాగా పాఠశాల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఉద్యమ కార్యాచరణ తీసుకొని దశల వారీగా వివిధ స్థాయిల్లో ఉద్యమిస్తూ ముందుగా మనము నల్ల బ్యాడ్జీలతో నిరసన కార్యక్రమము, మండల తహసీల్దార్లకి వినతి పత్రాల సమర్పణ, జిల్లా లెవెల్లో అన్ని జిల్లా కలెక్టరేట్ల ముందు ధర్నా కార్యక్రమము, అదేవిధంగా రేపు కాక ఎల్లుండి డిసెంబర్ 17న రాష్ట్ర స్థాయి లోపల ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేయబోతా ఉన్నాం. ఈ విషయాన్ని అన్ని ప్రాంతాల లోపల మేము తెలియజేయడం జరిగింది. అంతటా కూడా ఉద్యమం చేయడం జరిగింది. అంటే కేవలము ఒక వర్గానికే కాకుండా మన విద్యారంగంలో ఉన్నటువంటి ఒక పక్క మౌలిక సౌకర్యాలు, ఇంకొక పక్క ఉపాధ్యాయ ఉద్యోగులు, అదేవిధంగా సమగ్ర శిక్ష ఉద్యోగులు, విద్యారంగంలో పనిచేసేటువంటి అందరూ ఉద్యోగుల తరపున తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం ఈరోజు పోరాటం చేస్తా ఉన్నది.
కాబట్టి మనం పెట్టుకున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో గత 18 సంవత్సరాలుగా దాదాపుగా 20,000 మంది ఉద్యోగులు ఈ తెలంగాణ రాష్ట్రం లోపల ఒక రకంగా చెప్పాలంటే సహజ న్యాయ సూత్రాలకు భిన్నంగా ఏదైతే మనకు రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు ఏదైతే ఉందో ఆ హక్కులు పక్కన పెడితే కనీసం జీవించే హక్కు ఏదైతే ఇచ్చిందో గౌరవప్రదంగా జీవించే హక్కుకు భిన్నంగా ఈ ప్రభుత్వాలు వ్యవహరిస్తా ఉన్నాయి. ఒక ప్రభుత్వం ద్వారా రోస్టర్ విధానం లోపల రిటన్ టెస్ట్ రాసి ఇంటర్వ్యూలు చేసి ఒక ఉద్యోగానికి ఎన్నికైనటువంటి వ్యక్తి ఎంతకాలం పనిచేస్తే ఈ ప్రభుత్వాలు రెగ్యులరైజ్ చేస్తాయి అనేటువంటిది మనం ఒకసారి సమాజం అదే విధంగా ఈ ప్రభుత్వాలు కూడా గమనించాలి. ఏవైతే మానవ హక్కులు, రాజ్యాంగ హక్కులు తెల్లవారితే సాయంత్రం అయితే ఏవైతే మైకుల ముందు బాగా వాయిస్తా ఉన్నారో అటువంటి హక్కుల గురించి అంటే కేవలం ప్రజలకు మాత్రమే హక్కులు ఉంటాయి. ఉద్యోగ ఉపాధ్యాయులు కావచ్చు, సమగ్ర శిక్ష ఉద్యోగులు కావచ్చు, విద్యారంగంలో పనిచేసేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ సమాజంలో భాగం కాదా అని మనం ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ముఖ్యంగా ప్రతి ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఎలక్షన్స్ వరకు మాత్రమే వీరు అధికారంలో ఉంటే వారు వచ్చి మద్దతు తెలుపుతారు, వారు అధికారంలో ఉంటే వీరు వచ్చి మద్దతు తెలుపుతారు. ఏ పార్టీ కానీ ఏ ప్రభుత్వం కానీ చిత్తశుద్ధి అనేటువంటిది లోపించింది. ముఖ్యంగా ఈ ఉద్యోగులు కానీ ఉపాధ్యాయులు కానీ తాత్కాలికంగా వాళ్ళకి మనం మద్దతు తెలిపితే, తాత్కాలిక హామీలు ఇస్తే వీరు మన వైపు ఉంటారు అనేటువంటి భరోసా వాళ్ళకి ఏర్పడ్డది. అది వాళ్ళు అటువంటి భరోసా ఏదైతే ఉండి మన పట్ల వ్యవహరిస్తున్నటువంటి దమన నీతి ఏదైతే ఉన్నదో దాని నుంచి వాళ్ళు గుణపాఠం నేర్చుకోవాలంటే ఈ సమాజంలో ముఖ్యంగా మన విద్యారంగంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా చైతన్యవంతులై ఈ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఈ ప్రభుత్వాలు కళ్ళు తెరిచే విధంగా మనము ఉద్యమానికి కనుక పూనుకోకపోయినట్టయితే మనం ఈ టెంట్ నెల రోజులు వేసినా ఇట్లే ఉంటది. నాలాంటి వాళ్ళు నీలాంటి వాళ్ళు వస్తూనే ఉంటారు, మాట్లాడుతూనే ఉంటారు, పోతూనే ఉంటారు. ఈ మాట్లాడడం ద్వారా, కేవలం మాట్లాడడం ద్వారా సమస్య పరిష్కారం కాదు. ప్రతి ఒక్కరు మనం ఏమైపోయినాయి, మొత్తము వాట్సాప్ ఉద్యమాలు అయిపోయినాయి. ఒక ఉద్యమానికి పిలుపునిస్తే అది ఏ సమస్య అయినా కావచ్చు, దానికి సంబంధించినటువంటి వాళ్ళు సంబంధం ఉన్నటువంటి వాళ్ళకంటే హాజరు సంబంధం లేనటువంటి వాళ్ళదే ఎక్కువ ఉంటుంది. అది ఏ ఉపాధ్యాయ సంఘం ఉద్యమానికి పిలుపునిచ్చినా కూడా. కాబట్టి ఈ ఎక్కడ ఎట్లా చెప్పారు అనేటువంటి దీంట్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఎందుకు మరి ఆ విధంగా జరుగుతుంది? అట్లాంటి పరిస్థితులు ఏంటి? వర్కింగ్ అవర్స్ ఏ విధంగా ఉన్నాయి? వాళ్ళ యొక్క పరిస్థితి ఏంటి? కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మన హక్కులు ఏంటో మనం తెలుసుకోగలగాలి. హక్కుల పట్ల చైతన్యం కలిగి ఉండాలి. ఈ రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి అవకాశాలు ఏంటి, హక్కులు ఏంటి, మనం ఏ విధంగా ఈ ఉద్యోగంలోకి వచ్చినాం, ఈ ఉద్యోగంలో రాత పరీక్ష ద్వారా, ఇంటర్వ్యూల ద్వారా ఉద్యోగం పొందినటువంటి దాదాపు 20,000 మంది సమగ్ర శిక్ష ఉద్యోగులు, సమగ్ర శిక్ష కింద పనిచేసేటువంటి వాళ్ళు ఎంత కాలం పాటు వెట్టి చాకరీ చేయాలనో ఈ ప్రభుత్వాన్ని మనం ఖచ్చితంగా ప్రశ్నించాలి. అంటే ఈ విధంగా మనము హక్కుల పట్ల, మన యొక్క సమస్యల పట్ల చెప్పుకుంటే పోతే చాలా సమస్యలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా చైతన్యవంతులై మీరు ఏ విధంగానైతే ఇన్ని రకాలుగా ఉన్నటువంటి వాళ్ళు ఒక్కటే ఇక్కడ నిరవధిక సమ్మెకు పూనుకున్నారో, మీరు ఏ విధంగా చీఫ్ సెక్రటరీకి నోటీసులు ఇచ్చి 15 రోజుల ముందే ఇచ్చి తర్వాత మనకు ఒక 4-5 రోజులు మళ్ళీ అవకాశం ఇచ్చి ఇప్పుడు 10వ తారీఖు నుంచి మీరు పూనుకున్నారో, ఇది కేవలము టెంట్లేసి టెంట్ల కింద కూర్చునే వాటికే ఉంటే సరిపోదు. రేపు రాజధానిలో కూడా ఈ మహిళా శక్తి కావచ్చు, ఈ ఉద్యోగుల శక్తి కావచ్చు, ఉపాధ్యాయుల శక్తి కావచ్చు, శక్తి ప్రదర్శన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. దానిలో భాగంగానే తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం విద్యారంగ ఉపాధ్యాయ రంగ సమస్యల కోసం ఉపాధ్యాయుల యొక్క, ఉద్యోగుల యొక్క ఈ ప్రభుత్వం పట్ల ధర్మాగ్రహ నిరసన దీక్ష చేయబోతా ఉన్నది డిసెంబర్ 17 ఇందిరా పార్క్ వద్ద. ఆ ఉద్యమంలో ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం చేయడానికి మా రాష్ట్ర నాయకత్వం ప్రయత్నం చేస్తా ఉన్నది. ఆల్రెడీ దశల వారీగా సమగ్ర శిక్ష ఉద్యోగుల కోసమే ప్రత్యేకంగా చీఫ్ సెక్రటరీకి, డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ కి ఆల్రెడీ మేము వినతి పత్రం ఇచ్చినాం. మా డిమాండ్లలో భాగంగా మీ యొక్క డిమాండ్లను కూడా చేర్చడం జరిగింది. ఈ విధంగా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం సోదరుడు బాలయ్య గారు ఇప్పుడే చెప్పినట్టుగా ఏ సమస్యకైనా కూడా రాజకీయ పరమైనటువంటి వాళ్ళ యొక్క మద్దతు అవసరం అని చెప్పారు. మేము కూడా అన్ని రకాలుగా సామ దాన భేద దండోపాయాలు ఏదైతే అంటుంటామో అదే విధంగా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ తపస్సు అనేటువంటిది రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అనుబంధంగా ఉంది. కాబట్టి ఈ రాష్ట్రంలో ఏదైతే 8 మంది ఎమ్మెల్యేలు, 8 మంది ఎంపీలు బీజేపీకి ఉన్నారో వాళ్ళ మీద కూడా మేము ఒత్తిడి తీసుకొస్తున్నాం.
వాళ్ళ ద్వారా ఉపాధ్యాయ రంగ సమస్యలే కాదు, మీ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేయడానికి అవసరమైతే దేశ స్థాయిలో ఢిల్లీలో ప్రభుత్వం ఉంది, అక్కడ కూడా ఏమైనా సమస్యలు ఉంటే అనేక ఉపాధ్యాయ రంగ సమస్యల మీద మా నాయకత్వం ఢిల్లీలో ప్రాతినిధ్యం ఇచ్చింది. ఎందుకు అక్కడ మా ప్రభుత్వం ఉన్నది. ఖచ్చితంగా ఈ సమస్యలన్నింటినీ కూడా కేంద్ర నాయకత్వ దృష్టికి తీసుకెళ్లి రాష్ట్ర సంఘం తరపున ఈ అందరి పక్షాన రేపు అందరూ కూడా వాళ్ళు రేపు సంఘీభావం కోసం మా దగ్గరికి వస్తారు, ఇందిరా పార్క్ దగ్గరికి. వీలైతే మీ ప్రతినిధులు కూడా అక్కడికి రండి. వచ్చినప్పుడు ఈ సమస్యలను హైలైట్ చేసి ఈ సమస్యలను దాదాపు 20,000 మంది ఉద్యోగ ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు పనిచేసేటువంటి వాళ్ళు ఈ